జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే, ఆలకిస్తుంటేనే, చూస్తుంటేనే అవి మనకి తెలియకుండా ఉండేటువంటివి, కొత్త కొత్తగా ఉండడం, వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలామందిలో చూస్తుంటాం. అది మన ఇంట్లో కావచ్చు, పక్కింట్లో కావచ్చు, ఎదురింట్లో కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, రిలేషన్స్ కావచ్చు. ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం, మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో, మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో, జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి. పిచ్చివాడు, వీడికి మెంటల్ వచ్చింది, బ్రెయిన్ పనిచేయట్లేదు, ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం, నొప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం. మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి. దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి, తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఏం కాదులే అనుకుంటారు. కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం, ఏదైనా పూజలు హోమాలు ఉండి చేయించుకోవడం, ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారు అనమాట. దీనికి అంతటికీ కారణం, ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, దీని అంతటికి కారణం ఏంటంటే కనుక, మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది. ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, కాలాజాదు, వశీకరణం, మందు పెట్టడం, ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి. యక్షిణి విద్యలు, బాగల్ముఖి, భానుమతి, ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు. కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేయర్స్ ఉంటాయి. ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు. కాలభైరవుని పూజిత వల్ల అంటారు, ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చెడు ఉంటాయి. అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించబడడానికి, చేయడానికి గల కారణాలు చాలా ఉండొచ్చు. ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం, విరక్తి, విసుగు, కోపం, చిరాకు, చికాకు, ఆందోళన, వ్యసనం, రంది, ఓర్చుకోలేని తత్వం, ఇలాగా చాలా రకాలు ఉంటాయి. ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వశపరుచుకోవడానికి ఇలా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు, ఆశలు, కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. పోనీ ఇలా చేసేవాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు.
ఇలా చేయించబడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా, దాని ప్రకారంగా మాత్రమే చేయాలి. అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది, వారికి తీయించుకునే విధానం ఏంటి, అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటగా ద్వాదశ రాశుల్లో నుంచి తీసుకుందాం. ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల్లోంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి, వారి నక్షత్రాలు ఏంటి, వారి యొక్క గుణగణాలు ఏంటి, వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు. అప్పుడు మనము సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికైనా వెళ్ళటమా, చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి మరొకటి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బగలముఖి విద్యలు ఇవి చేయించుకోవడం వలన, చేయించబడడం వలన వారి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అసలు దేనికి చేస్తారు, వాటి విరుగుడు ఏంటి చూసినట్లయితే కనుక వృషభ రాశి వారికి బ్లాక్ మ్యాజిక్ కానీ, హిప్నాటిజం కానీ, బగలముఖి విద్యలు కానీ చేసినట్లయితే వృషభ రాశి వారికి సిమ్టమ్ ఏంటంటే ఫేస్లో చేంజెస్ వస్తాయి. అంటే ఒక వారం 10 రోజుల క్రితం లేదా 2-3 నెలల క్రితం చూసినటువంటి మొహంలో కళ, తేజస్సు, అందరిని కలుపుకోడు తత్వం, అలానే చూడగానే ఆ వహ ఓ 10 నిమిషాలు మాట్లాడాలి అనిపించేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తులు. అయితే వారికి మొహం అంతా మారిపోయేసి పెద్దవారిగా ఫేస్ ఏర్పడి ముఖంలో ఏదో కాంతి లేకుండా ఉండేటువంటి విధానం, ముడతలు పడటం, స్కిన్ ప్రాబ్లం ఉందా అనిపించే విధంగా ఉండటం, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవటం, ఎప్పుడు కూడా చికాకు పట్టడం, కోపడటం, ఎదురుగా చెప్పటం, అంటే మనం చెప్పిన మాట వినకుండా ఎదురు మాట్లాడతారు, పని చెయ్యరు, ఒకే దగ్గర అలా కూర్చుని పోవటం, ఇంటికే పరిమితం అవ్వటం, వెళ్ళిపోతే దేశాల మీదకి వెళ్ళిపోవటం, ఎవరిని పట్టించుకోకపోవటం, నేను ఇంతే అని మూర్ఖంగా ఉండటం, ఇలాంటి సిమ్టమ్స్ వృషభ రాశి వారికి ఎక్కువ ఉంటాయి. ఇలా ఎవరికైనా మీలో ఉన్నాయా? మీరు వృషభ రాశా అయితే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అవ్వండి. లేదా మీకు దగ్గరలో సమీప దూరంలో ఎక్కడైనా గురువు ఉంటే వెళ్ళండి, వారి దగ్గర మీకు సంబంధించినటువంటి పరిహారాలు అనేది చెప్పించుకోండి, రెమెడీస్ తీసుకోండి. మీరు ఖచ్చితంగా ఆ హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ మీకు ఆడవారే చేసి ఉంటారు, ఆడవారే చేపించుంటారు. ఎందుకంటే మీరు మహేష్ బాబు లాగా హిప్నటిజం చేసేటువంటి తత్వం గల ఫేసెస్ ఉంటాయి. అంటే అందరితోనూ కలుపుగోలుగా వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది కదా వృషభ రాశి వారికి. ఆ మంచితనం ఎవరు వదులుకోలేరు. అందుకని మీరు నాకు కావాలి, మీరు నాకు కావాలని చెప్పేసి అని ఒక్కొక్కరు వశీకరణం చేసేస్తారు, ఒక్కొక్కరు హిప్నటైజం చేసేస్తారు, ఒక్కొక్కరు మందు పెట్టేస్తారు, ఒక్కొక్కరు చేతబడి చేపిస్తారు, నా పక్కనే తిప్పుకోవాలి ఈ అబ్బాయిని ఈ అమ్మాయిని అని. అందుకని అంత మంచివారుగా ఉంటారు. కాబట్టి మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఏదో చెడు జరిగింది అని అర్థం. మరొకటి ఉంది, నిద్ర పట్టకుండా అలానే ఉండిపోవడం, నిద్ర పట్టకపోవడం, పనుకున్న అటు ఇటు పొల్లాటం తప్పితే నిద్రపోలేరు, ఎప్పుడు ఆందోళననే ఉంటారు, ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నా. మరొకటి ఏంటంటే కాళ్ళకి చేతులకి సూదులు గుచ్చినట్టు అనిపించడం, తిమ్మిర్లు ఎక్కటం, సరిగా తినలేకపోవటం, తిన్నది అరగలేకపోవటం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకంటే ఇలా చేయించి పడితే మాత్రమే అలా కనిపిస్తాయి. కాబట్టి మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే కనుక మీరు ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కానీ, రాఘవేంద్ర స్వామి ఆలయం కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కానీ వెళ్ళేసి మంగళవారం లేదా శనివారం రోజు వెళ్ళేసి మీరు అక్కడ ప్రాంతీయ ఆచార ప్రకారంగా ఇలాంటి జరిగినప్పుడు ఏం చేయాలనేది వాళ్ళు చెప్తారు, అది చేసుకోండి. మరొకటి, అలా చేయలేని పక్షాన మీకు కొంచెమైనా ఉపశమనం కావాలి కాబట్టి మీ ఉపశమన నిమిత్తంగా కొన్ని చిన్న పరిహారాలు అయితే ఖచ్చితంగా చెప్తున్నా. వృషభ రాశి వారైతే ఇలా ఉన్నప్పుడు చేయవలసినటువంటి పరిహారం శనివారం కానీ మంగళవారం కానీ మీరు చేయవలసిన పరిహారం ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. చేసిన తర్వాత మిరియాలు, బ్లాక్ పెప్పర్ సీడ్ మిరియాలు ఒక 7, ఎండి మిరపకాయలో ఉన్నటువంటి గింజలు ఒక 7, అలానే జాపత్రి ఒక 20 గ్రాములు, కుంకుమ పువ్వు ఒక 20 గ్రాములు, తెల్ల ఆవాలు ఒక 50 గ్రాములు, నవధాన్యాలు 50 గ్రాములు, అలానే నల్ల నువ్వులు 50 గ్రాములు, ఇవన్నీ కూడా తీసుకొని మీకు గురిగింజలు అని దొరుకుతాయి మార్కెట్లో, ఎక్కడైనా దొరుకుతాయి. గురిగింజలు ఏ సైజులో ఉన్నా ఏ కలర్ ఉన్నా పర్వాలేదు. గురిగింజలు కూడా ఒక 21 గురిగింజ తీసుకోవాలి. ఈ 21 గురిగింజ, అలానే పోకలు అంటారు, ఒక్కలు, మొద్దు ఒక్కలు అంటారు, ఆ ఒక్కలు ఒక 5 ఒక్కలు తీసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలి అంటే ఒక తెల్లని వస్త్రం, అంటే జాకెట్ పీస్, అంటే బ్లౌజ్ పీస్ అంటారు కదా, అలాంటి వస్త్రం, బ్లౌజ్ పీస్ లాంటి వస్త్రం తెల్లని తీసుకొని ఇవన్నీ కూడా దాంట్లో ముడుపు కట్టాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసి ఒక ఆ కాయిన్స్, మనం డబ్బులుగా వాడుకునేటువంటి కాయిన్స్ ఒక 4 అందులో వేసి ఈ ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టింది ఈ వృషభ రాశి వారు వారి తల కింద కావచ్చు, వారి పిల్లో కింద, వారి పొరుపు కింద, వారు ఎక్కడైతే నిద్రిస్తారో అక్కడ సమీపంలో వారు దాన్ని కింద మన కింద పెట్టేసుకొని నిద్రించాలి. ఇది 5 days చేయాలి. శుక్రవారం కానీ మంగళవారం కానీ మొదలు పెట్టాలి. మొదలుపెట్టిన తర్వాత 5 days ఇది అలానే ఉంచాలి. 5 రోజుల తర్వాత మీ తల దగ్గర నుంచి కాలి వరకు, ఓన్లీ తల దగ్గర నుంచి కాలి వరకు పైనుంచి కిందకి ఇలా దిగదార్చుకోవాలి. ఈ దిగదార్చినటువంటి ఈ ముడుపు ఏదైతే ఉందో ఇది తీసుకెళ్ళి సమీప దూరంలో ఉన్నటువంటి చెరువులో కావచ్చు, వాగులో కావచ్చు, కుంటలో, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం, సముద్రము, చెరువు, ఇలాంటి వాటిలో ఎక్కడైనా సరే పారేటువంటి నీటిలో ఉన్నా లేకపోయినా కుంటలు, వాగులు ఉన్నా సరే అక్కడ ఇది వేయాలి. తర్వాత గోధుమ పిండి, ఇది మంగళవారం రోజే చేయాలి ఉదయం సమయంలో. ఒక 750 గ్రాములు గోధుమ పిండి తీసుకొని అది పూరి పిండిలో కలిపి 11 ఉండలు చేయాలి. ఈ 11 ఉండల్లో మీకున్న సిమ్టమ్స్ చిన్న పేపర్ మీద 11 పేపర్లు తీసుకొని చిన్న పేపర్ మీద మీకున్న సిమ్టమ్స్ ఏమున్నాయి అవన్నీ పోవాలి, జీవితంలో ముందుకెళ్ళాలి, బాగుపడాలి, గోల్స్ అన్ని నెరవేర్చుకోవాలి, నాకు ఏ నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటి ఏది కూడా నా వైపు రాకూడదు అని అనుకొని ఈ ఉండల్లో ఆ పేపర్ని పెట్టేసి అవన్నీ కూడా ఉండలు కట్టేసి ఏదైనా మంగళవారం రోజున నీటిలో వేయాలి. దాని ద్వారా కొంతమేర మీకు ఉపశమనం అయితే లభిస్తుంది. ఇలా చిన్న చిన్న పరిహారాలతో చిన్నగా ఉపశమనం ఉంటుంది. ఆ తర్వాత మీ సమీప దూరంలో గురువు దగ్గరికి కానీ లేదా నాలాంటి వారి దగ్గరికి కానీ ఫోన్ చేసో వెళ్ళో సందర్శిస్తే వారు ఏదైనా పరిహారం ఇస్తే దాని ద్వారా మీకు హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, మందు పెట్టడం, చేతబడి, బాగల్ముఖి విద్యలు, యక్షిణీ విద్యలు, అలానే బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కాలాజాదు కావచ్చు, ఇవన్నీ కూడా తీరేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారు ఇలా చేయడం ద్వారా మళ్ళీ మనుషులుగా ఉండేసి ఎదిగేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక ఒక నల్లని మొలతాడు దారం తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఎడమ కాలికి గిలక దగ్గర కట్టుకోండి. దాని ద్వారా నరదిష్టి, నరఘోష అనేది ఖచ్చితంగా మీకు తగ్గుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసేయండి. ఖచ్చితంగా మళ్ళీ మీరు ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి.